అంతమెక్కడో ఆరంభం అక్కడే, సూర్యుడు అస్తమించిన చోటే ఉదయిస్తాడు, వచ్చేస్తున్నా అంటూ అప్పట్లో గుప్పెడంతమనసు సీరియల్ హీరో ముఖేష్ గౌడ పెట్టిన పోస్టు తెగ వైరల్ అయ్యింది. సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత అతని రాక కోసం సీరియల్ ఫ్యాన్స్ ఎదురుచూస్తున్న టైంలో ముఖేష్ గౌడ ఈ పోస్ట్ పెట్టడంతో మా రిషి సార్ వచ్చేస్తున్నాడహో అని సీరియల్ ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. అన్నట్లుగానే రిషి సీరియల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఆటో డ్రైవర్ రంగాగా రీ ఎంట్రీ ఇచ్చి సీరియల్ని మళ్ళీ పీక్స్కి తీసుకుని వెళ్ళి సడన్గా ముగించేశారు. 4 ఏళ్ల పాటు 1168 ఎపిసోడ్ల పాటు అలరించిన ఈ సీరియల్ని సడన్గా ముగించేశారు. రిషి తిరిగి వచ్చాడనే ఆనందం ఎక్కువ కాలం లేకుండానే గుప్పెడంతమనసు సీరియల్కి శుభం కార్డు వేసి సీరియల్ ఫ్యాన్స్ని తీవ్ర నిరాశపరిచారు. వెండి తెరపై బాహుబలి సినిమాకు ఎంత క్రేజ్ ఉందో బుల్లితెరపై కార్తీక దీపం సీరియల్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అలాంటి కార్తీక దీపం సీరియల్ని బీట్ చేసిందంటే గుప్పెడంతమనసు సీరియల్ని ప్రేక్షకులు ఏ రేంజ్లో ఆదరించారో అర్థం చేసుకోవచ్చు. అలాంటి సీరియల్ని అర్ధాంతరంగా ముగించేసి ఆడియన్స్ని అర్ధాకలితో ఉంచేశారు. కాకపోతే సీరియల్ అయిపోయిందని బాధపడిన వాళ్ళకంటే వస్తారా రిషిని మిస్ అవుతున్నాం అనే బాధ ఆడియన్స్లో ఎక్కువ కనిపించింది. ముఖ్యంగా రిషి పాత్రలో కనిపించిన ముఖేష్ గౌడకైతే బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఆ ఫాలోయింగ్తోనే బుల్లితెర నుంచి వెండితెరపైకి ప్రమోట్ అయిన ముఖేష్ గౌడ సినిమాలతో బిజీ అయ్యారు. అయితే అంతమెక్కడో ఆరంభం అక్కడే, సూర్యుడు అస్తమించిన చోటే ఉదయిస్తాడు అని ముఖేష్ గౌడ చెప్పినట్లుగానే మళ్ళీ సరికొత్త సీరియల్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రీసెంట్గా స్టార్ మా ఛానల్లో శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో మెరిశాడు ముఖేష్ గౌడ. గుప్పెడంతమనసు సీరియల్ అయిపోయిన తర్వాత పెద్దగా కనిపించలేదు ముఖేష్ గౌడ. సడన్గా పరివారం కార్యక్రమంలో కనిపించడంతో ముఖేష్ గౌడ కొత్త సీరియల్ మ్యాటర్ లీక్ అయింది. త్వరలో ముఖేష్ గౌడ కొత్త సీరియల్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారట. ప్రస్తుతం ముఖేష్ గౌడ సొంత ప్రొడక్షన్లో సినిమా చేస్తుండగా మరో సినిమా కూడా షూటింగ్ దశలోనే ఉంది. ఈ రెండు సినిమాలకు బ్రేక్ పడడంతో బ్యాక్ టు స్టార్ మా హోమ్ అన్నట్లుగా స్టార్ మా ఛానల్లో ఓ సరికొత్త సీరియల్కి రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సీరియల్లో ముఖేష్ గౌడ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారట. ఇవన్నీ రూమర్లేనా లేదంటే నిజంగానా అనే అనుమానాలు కొంతమందిలో వస్తున్నాయి. అయితే నిప్పు లేకుండా పొగరాదన్నట్లుగా ముఖేష్ గౌడ స్టార్ మా ఛానల్లో కనిపించాడంటే ఏదో పెద్ద ప్లానింగ్ ఉన్నట్లే. కాబట్టి రిషి ఫ్యాన్స్ సందడి చేసేందుకు సిద్ధం కావాల్సిందే మరి. అయితే రిషిధార ఫ్యాన్స్ మాత్రం రిషితో పాటు వస్తారా కూడా ఈ సీరియల్లో యాక్ట్ చేస్తే బాగుంటుందని కామెంట్లు పెడుతున్నారు. మరి రిషికి హీరోయిన్గా ఎవరు వస్తారో చూడాలి మరి. Thank you for watching. Please like, share and subscribe my channel.